ప్రతి ఒక్క సభ్యులు కూడా అధ్యక్ష సీసీటీవీల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ సీసీటీవీలకి సంబంధించి ఎంతో బకాయి లేదు అధ్యక్ష. కేవలం పద పన్నెండు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లిస్తే ఇప్పుడు ఏదైతే సీసీటీవీ కెమెరాస్ ఆ రోజు గవర్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏదైతే సీసీటీవీ కెమెరాస్ పెట్టారో దగ్గర దగ్గర పదిహేను వేల పైగా సీసీటీవీస్ పెట్టారో అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి అవన్నీ కూడా పనిచేయని పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కేవలం పన్నెండు కోట్ల రూపాయలు బడ్జెట్లో సీసీటీవీలకి కేటాయించలేని ప్రభుత్వం ఆ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలో ముందు ఉంటుందని ఎలా చెప్పగలం అధ్యక్ష? ఒకసారి ఆ పన్నెండు కోట్ల రూపాయలు కూడా అధ్యక్ష మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పన్నెండు కోట్ల రూపాయలతో పాటు గత ఆర్థిక ప్రభుత్వ ఆర్థిక సంవత్సరంలో అరవై కోట్ల రూపాయల పెండింగ్ని కూడా క్లియర్ చేసి ఈరోజు సీసీటీవీలు ఏదైతే ఇన్స్టాల్ చేసి ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ తిరిగి ప్రా పని ప్రారంభించడానికి ఈరోజు డబ్బులు క్లియర్ చేసిన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఎక్కడైనా ఒక క్రైమ్ జరిగితే క్రిమినల్ తప్పించుకోకూడదు, డాట్ టు డాట్ దాని ఇన్వెస్టిగేషన్ జరగాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సమీక్షలోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మాకు చెప్పిన నేపథ్యంలో ఏదైతే పీపీపీ మోడల్లో పబ్లిక్ పబ్లిక్ వాళ్ళ సపోర్టుతోని కూడా ఈరోజు అదేవిధంగా సిఎస్ఆర్ సపోర్టుతోని సుమారుగా గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్తోని దగ్గర దగ్గర లక్ష సీసీటీవీ కెమెరాలు పెట్టడానికి ఈరోజు ధ్యేయంగా పెట్టుకొని ఈ రోజుకి సుమారుగా యాభై వేల సీసీ కెమెరాలు పెట్టామని చెప్పడానికి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. దీని సభ్యులందరూ కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఏ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా హోమ్ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్కి మనం ఎంత ఎంత కేటాయించినా అన్ని డిపార్ట్మెంట్స్తోనూ అనుసంధానమైంది పోలీస్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి తగ్గిన టెక్నికల్గా సంబంధించిన టూల్స్ అందించాలి, వాళ్ళకి టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని మినిమం కామన్ సెన్స్ లేకుండా గత ప్రభుత్వం కేవలం పోలీసులను వాళ్ళకి కాపలా కాయడానికి మాత్రమే ఉపయోగించుకున్న పరిస్థితుల నుంచి ఈరోజు ఎంఓపీఎఫ్ దగ్గర అధ్యక్ష పోలీస్ బలగాల ఆధునీకరణ పథకం ఉంది అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి నుంచి కూడా అధ్యక్ష విడుదల చేయలేదు అధ్యక్ష, కనీసం ఒక రూపాయి విడుదల చేయలేదు అధ్యక్ష. పోలీసులు ఏ రకంగా చేస్తారు అధ్యక్ష? ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది అధ్యక్ష? కనీసం ఇన్వెస్టిగేషన్ చేయడానికి వాళ్ళకి ఫోరెన్సిక్ రిపోర్ట్ రావటానికి కూడా వాళ్ళ దగ్గర టూల్స్ లేకపోతే వాళ్ళు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ రకంగా ఛార్జ్ షీట్ వేస్తారు? ఒకసారి నేను లాస్ట్ ప్రీవియస్ హిస్టరీ అని చూశాను అధ్యక్ష. కేసులు ఇరవై ఒక్క రోజుల్లో ఛార్జ్ షీట్ వేయాల్సిన పరిస్థితి నుంచి ఆరేసి నెలలు ఏడేసి నెలలు అయినా కూడా ఛార్జ్ షీట్లు పడిన సందర్భాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. దీనికి కారణం ఏంటని అడిగితే కేవలం వాళ్ళకి ఎవిడెన్స్లు రాక ఛార్జ్ షీట్ వేయలేని పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రోజు ఉంది అధ్యక్ష. దానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తెన్ చేయాలనే ఉద్దేశంతో సుమారుగా అరవై ఒక్క కోట్ల ఇరవై లక్షల రూపాయలు విడుదల చేసి ఈరోజు పోలీసు బలగాల ఆధునికీకరణకి కూడా మనం ముందున్నామని చెప్పడానికి ఈరోజు గర్వపడాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం అధ్యక్ష ఎంఓపీఎఫ్ కింద నలభై రెండు పాయింట్ నాలుగు కోట్లు ఆమోదించింది అధ్యక్ష. అది ప్రస్తుతం కూడా అమల్లో ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు కేటాయించింది అధ్యక్ష. ఆ విషయం కూడా కార్యాచరణ ప్రకటించి ఈరోజు సమర్పించడం జరిగింది అధ్యక్ష. అవి కూడా వచ్చిన తర్వాత ఏదైతే ఈరోజు పోలీస్ బలగాలకు అవసరమైన ఇన్వెస్టిగేషన్కి అవసరమైన టూల్స్ అన్నింటినీ కూడా ఇచ్చే పరిస్థితి కూడా మేము తీసుకెళ్తున్నాం అధ్యక్ష. ఇందాకే చెప్పారు సైబర్, మన మాచర్ల ఎమ్మెల్యే గారు చెప్పారు సైబర్ నేరాల గురించి. రోజు రోజుకి సైబర్ నేరాలు పెరుగుతున్నాయి అధ్యక్ష. ఎంత దారుణంగా పెరుగుతున్నాయంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ సైబర్ నేరాలను బారిన పడి ఆత్మహత్యలు చేసుకుని కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. సైబర్ నేరాల్లో ఆర్థిక లావాదేవీలు అధ్యక్ష, డాక్టర్లు, లాయర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోయి కొన్ని కోట్ల రూపాయలు సైబర్ నేరాలకి బలైపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత అధ్యక్ష కనీసం సైబర్ టెక్నాలజీకి సంబంధించి ఆర్ఎండి ఆర్ఎండి విభాగానికి సంబంధించి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి నుంచి ఈ రోజు అధ్యక్ష.